నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. తిరుప్పావైలో ప్రతి పాసురం మనకు ఒక కొత్త ధ్యానాన్ని, ఒక కొత్త సందేశాన్ని అందిస్తుంది. ఇవాళ మనం 19వ పాసురాన్ని తెలుసుకుందాం. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రవచనము. తిరుప్పావై 19వ రోజు. మనిషికి ఎన్ని శాస్త్రములు బోధించినా శృంగారం అనేది ఎప్పుడూ ఆధిక్యత చూపిస్తుంది. మనిషిపై శృంగారం అనేది శరీరాన్ని క్షీణింపు చేసేది, కానీ దాన్ని మనిషి ఇష్టపడతాడు. దైవం మీదకి దృష్టి పెడితే మన ఆత్మకు మంచిది. అయితే శృంగారంతో భక్తిని కలిపి కొన్ని స్తోత్రాలు మనకు కనిపిస్తాయి. వాటిల్లో భగవంతునికి అమ్మవారికి మధ్య ఒక దివ్య లీలారసం మనకు కనిపిస్తుంది. ఇదంతా మనకి ఏమిటి అనిపిస్తుంది, మనకు నచ్చదు. భగవంతుని గురించి ఇలా ఎందుకు రాసి ఉన్నాయి అనిపిస్తుంది. కమలాకుచ కస్తూరి కద్దిమాంకితమర్చసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాది మంగళం అని మంగళం పాడుతుంటే ఆయన్ని ఏమని వర్ణిస్తున్నావు? అమ్మ తన వక్షస్థలానికి కుంకుమ పాత్రములను రచించుకున్నది. ఆయన ఆలింగితుడై దేహమంతా పూసుకున్నాడు. ఓహో, అలాంటి స్వామి నీకు మంగళం. ఏమిటండి వర్ణన అనిపిస్తుంది. ఇదంతా తప్పు అనేవారు కొందరు ఉన్నారు. కానీ ఈ వర్ణనలో చెప్పేది జగత్ కారణమైన పరమాత్మను మరియు జగన్మాత అయిన అమ్మను. వారిరువురి శృంగారమే లేకపోతే నీకు జన్మ అనేది ఉందా? లోకంలో అమ్మ అందానికి నాన్న వశమైనప్పుడే కదా నీకు ఒక జన్మ అనేది లభించింది.
కర్మభారం తొలగించుకోవడానికి ఒక అవకాశం ఏర్పడింది. అలాంటి అందాన్ని స్మరించని బ్రతుకు ఒక బ్రతుకేనా? అయితే ఆ అమ్మ అందం నీవు ఉపాసించదగినది, కానీ అనుభవించదగినది కాదు. ఆ అందం నీకు జీవితాన్ని ఇచ్చేది, ఉపజీవ్యం అంటారు. నాన్నకు అదే అందం భోగ్యం. నీకు ఉండాల్సిన జ్ఞానం ఇది. ఇప్పుడు ఈ జ్ఞానంతో ఆ సౌందర్యాన్ని దర్శించు, అప్పుడు తప్పులేదు. ఉపనిషత్తులు ఈ విషయాన్ని మనకు తెలిపాయి. అందుకే ఆండాళ్ తల్లి సృష్టికి ముందే ఉండే దశని ఈ పాశ్రంలో వర్ణిస్తుంది. నిన్నటి రోజు అమ్మ లేచి తలుపు తెరుద్దామని అనుకుంది. కానీ అంతలోనే స్వామి తనెక్కడ చెడ్డవాణ్ణి అని అనుకుంటారోమోనని నేనే తెరుస్తాలే అని ఒక్కసారి అమ్మ చేయి లాగేసరికి ఆవిడ ఆయన వక్షస్థలంపై వాలిపోయింది. ఆమె స్పర్శతో ఆయన ఒంటిపై స్పృహ కాస్త కోల్పోయాడు. ఆయన లేచి తరుద్దామని లేస్తుంటే ఇప్పుడు అమ్మ తనెక్కడ భక్తులకు దూరం అవుతామనేమోనని స్వామిని వదలలేదు. వీళ్ళు బయట నుంచి గమనించి లోపల సన్నివేశాన్ని ఇలా పాడుతున్నారు. 19వ పాసురం. కుత్తు విలక్కిరియే కొట్టుకాల్ కటిల్ మేల్ మెత్తైన్ ప్రపంచ சயனத்தின் மேல் ஏறி கொத்தலர் பூங்குழல் நம்பின்னை கொங்கை மேல் வைத்து கடந்த மலர் மார்பா வாய் திருவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போந்தும் துயிலேற ஒட்டாய் கான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயா தத்துமன் తగవు ఏలోరెంబావాయ్. ఇప్పుడు ప్రతిపదార్థం అండి. కుత్తు విలక్కరియే అంటే చుట్టూ గుత్త దీపాలు వెలుగుతున్నాయి. ఆ దీపాలు వెలుగుతూ పక్కన ఉన్న వాటిని కనిపించేట్టు చేస్తున్నాయి. అవే నీకన్నా ఉత్తములు కదా అమ్మా. నీవు తలుపు తెరవడం లేదు సరికదా, స్వామిని తలుపు తెరవనీయటం లేదు అన్నట్లుగా నిందలు మోపారు. గతంలో కోలయూపిడాన్ని చంపి దాన్ని దంతాలతో నీలాదేవికి ఒక మంచాన్ని చేయించి ఇచ్చాడు స్వామి. కొట్టుక్కాల్ అంటే ఏనుగు దంతాలతో చేసిన పాదాలు కల కట్టిల్ మేల్ అంటే కట్టి మంచంలో మెత్తటి అతి సుకుమారమైన పంచశయనెత్తిన్ పంచశయనంపై మేలేరి పడుకొని ఉన్నారు. కొత్తలర్ పూంగురల్ గుత్తులు గుత్తుగా గుత్తులుగా పుష్పాలను కేశాలలో కల నప్పిన్నై ఆ అందగత్తె కొంగై మేల్ వక్షస్థలం వైత్తకిండంద స్పర్శచే మైకంలో పడి ఉన్న మలర్మార్బ వక్షస్థలం వికసించి ఉన్న స్వామి వాయ్ తిరువాయ్ నోరైనా తెరవచ్చు కదా. అంతలోనే సరే తెరుద్దామని స్వామి లేస్తుంటే ఇప్పుడు అమ్మ వద్దు నేనే తెరుస్తా అని ఆయన్ని ఆమె కంటి చూపుతోనే వద్దని అనటంతో బయట నుండి వీళ్ళు ఆయన బయటకు వస్తానంటే రానివ్వటం లేదు అని అమ్మను పాడటం మొదలెట్టారు. మైతడం కన్నినాయ్ కాటుకతో విశాలమైన కన్నులు కల నువ్వు ఉన్మనాలనై నీ స్వామిని ఎత్తనై పోందుం తుయిలేరా ఇప్పటికైనా లేపి వట్టాయికాన్ మాకు చూపించవా. ఎత్తనై ఏలుం పిరివాత గిల్లయాల్ ఒక్క క్షణం కూడా నీ స్వామిని విడిచి ఉండవా. తత్తుం వమన్రు తగవు నీ స్వరూపానికి ఇది తగదు అని కొంచెం కఠినంగా పిలిచారు.
మీరు ఈ పాసురం గురించి ఏమనుకుంటున్నారు? మీకు ఈ సందేశం జీవన విధానానికి ఎలా అన్వయించగలదో కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని thiruppavai పాసురాలు మరియు భక్తి సందేశాల కోసం వెంటనే బెల్ ఐకాన్ నొక్కండి. తిరుప్పావైలోని దేవతాకాంతులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయాలి. మళ్ళీ కలుద్దాం. తద్వారా భక్తి యాత్ర కొనసాగిద్దాం. ఆండాళ్ అమ్మవారి ఆశీస్సులు మీతో ఉండాలి.